అందరికీ నమస్కారం అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనంలో ఉన్న మష్రూమ్స్తో ఒక మంచి క్లాసిక్ మష్రూమ్ ఫ్రైడ్ రైస్ తయారీ విధానం చూద్దామండి. స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నూనె వేడైన తర్వాత అర స్పూన్ సోంపు, అర స్పూన్ జీలకర్ర వేసి కొద్దిసేపు బాగా వేగించుకోవాలి. ఇలా వేగిన దానిలో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరుక్కున్న పొడవుగా వాటన్నింటిని వేసి ఉల్లిపాయ రంగు మారే వరకు ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించుకున్న తర్వాత 6 పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసి వాటిని కూడా వేసి వాటన్నింటినీ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిలో 2 రెమ్మల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి వీటన్నింటినీ కూడా పచ్చివాసన పోయేలాగా మరొక 3 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా jeera powder, 1 స్పూన్ గరం మసాలా వేసి వీటన్నింటినీ ఉల్లి ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన వాటిలో 200 గ్రాములు మష్రూమ్స్ని శుభ్రంగా కడిగి సన్నటి స్లైసుల్లా చేసుకొని వేసి వీటన్నింటినీ ఈ ఉల్లి మసాలాల్లో బాగా కలిసేలాగా ఒక 3 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత దానిలో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి మరొకసారి కలుపుకుందాం. ఇలా బాగా కలిసిన దానిలో ఒక పావు గ్లాస్ నీరు పోసి ఒక 4 నిమిషాల పాటు ఉడికించుకుందాం. మష్రూమ్స్లో నీరు కూడా వస్తుందండి. అవన్నీ కొద్దిగా దగ్గర అయిన తర్వాత 2 గ్లాసులు బియ్యాన్ని ఉడికించి చల్లారనిచ్చి పొడిగా ఉన్న అన్నాన్ని వేసుకొని ఈ మసాలా అంతా అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన ఈ ఫ్రైడ్ రైస్లో ఒక గుప్పెడంత కొత్తిమీరని సన్నగా తురిమి దాన్ని కూడా వేసి మరొక్కసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మంచి రుచికరమైన తక్కువ స్పైసెస్తో తక్కువ నూనె, నెయ్యి అసలు లేని మంచి ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని ఒక మంచి కేరళ స్టైల్ మామిడి పండు పెరుగు పచ్చడి తయారీ విధానం చూపిస్తానండి. ఇది మేము ఎయిర్ ఫోర్స్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ కేరళ అమ్మాయి సుజాత ఎక్కువగా చేసేదండి. మామిడి పళ్ళు దొరికే సీజన్లో దీన్ని పుളിయచేరి అని కూడా అనేవాళ్ళు. ఒక క్లే పాట్ స్టవ్ మీద పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె వేడైన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేసి దానిలో ఒక ఎండుమిరపకాయను కూడా వేసుకుని కొద్దిసేపు ఈ 2-3 బాగా వేగే వరకు మెంతులు మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత 6 వెల్లుల్లి రేకలను సన్నగా పొడవుగా తరిగి అలానే ఒక చిన్న అల్లం ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. క్లే పాట్ వేడెక్కడానికి టైం పడుద్ది కానండి, వేడెక్కితే జెట్ స్పీడ్లో వేడైపోతుంది. అందుకని స్టవ్ని మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత దానిలో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. వేసి దీన్ని కూడా ఒకసారి కలిపి ఒక పెద్ద మామిడి పండు బాగా పండింది చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుని వాటిని కూడా బాగా కలుపుకోవాలి ఈ తాలింపులో. తను ఎప్పుడు మామిడి పండు దొరికినా ఈ పులిహోర అని చేసేదండి. తను ఇప్పుడు గుర్తుకొస్తుంది బాగా. ఇలా బాగా కలుపుకున్న దానిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా బాగా కలిసిన దానిలో ఒక కప్పు పెరుగు బాగా బీట్ చేసిన దాన్ని వేసి దాన్ని కూడా బాగా కలుపుకొని ఇప్పుడు వీటన్నింటినీ ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. తక్కువ మసాలాలతో చాలా స్టమక్ ఫ్రెండ్లీగా ఉండే ఫ్రైడ్ రైస్, పులిహోర అదే పెరుగు పచ్చడి, కీరా ముక్కలతో తింటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఒక్క మెతుకు కూడా వదలకుండా తినే ఈ ఫ్రైడ్ రైస్ పెరుగు పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.